అందరికీ నమస్తే అండి. పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అద్భుతమైన భవిష్యత్తునిస్తుంది. ఒకటి సాగునీటి అవసరాలను తీర్చడం, రెండు తాగునీటి అవసరాలను తీర్చడం. వృధాగా కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు అనేది గోదావరి వరదల్లో సముద్రం పాలవుతూ ఉండడాన్ని గడిచిన అనేక దశాబ్దాలుగా మనం చూస్తున్నాం. కానీ రానున్న కొన్ని సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్ట్ అందుబాటులోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వృధాగా పోతున్న నీటిని సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే అసలు పోలవరం ప్రాజెక్ట్ ఏంటి, పోలవరం ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటి, ఎందుకు ఇంత జాప్యం జరుగుతుంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా వేగంగా జరిగిందని చెప్పారు. అసలు ఆ మధ్యకాలంలో జరిగినటువంటి పనులేంటి? రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నత్త నడకన ఈ ప్రాజెక్టు పడకేసింది అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఆ ఐదేళ్ల కాలంలో ఏం జరిగింది? గడిచిన ఏడాది కాలంలో చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టును ప్రయారిటీగా తీసుకున్నారు. పోలవరం ప్రాజెక్టుకి సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ ప్లెజ్డ్గా పూర్తి స్థాయిలో సహకరించేటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చారు. పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడాన్ని చూసాం. ఇలాంటి చర్యల ఫలితంగా ప్రస్తుతం పోలవరం ప్రాజెక్ట్ ఏ దశలో ఉంది? ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే D wall construction, diaphragm wall construction అనేది గతంలో రెండు వేల పంతొమ్మిదికి మునుపు చేసినప్పటికీ ఆ తర్వాత వచ్చిన వరదలు కావచ్చు, రాజకీయపరమైన కారణాలు కావచ్చు, అప్పటి పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, డయాఫ్రమ్ వాల్ అనేది కూడా దెబ్బతింది. తిరిగి ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ను కూడా నిర్మాణం చేస్తున్నారు. అసలు వీటన్నిటికీ సంబంధించినటువంటి టెక్నికల్ డీటెయిల్స్ ఏంటి వంటి అంశాలను ఒకసారి మీకు చాలా క్లుప్తంగా వివరంగా అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. ప్రస్తుతం మనం ఇది పోలవరం వ్యూ పాయింట్ అంటాం. ఇప్పుడు అట్ ప్రెసెంట్ నేను నిలబడినటువంటి ప్లేస్. ఈ పోలవరం వ్యూ పాయింట్ నుంచి మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మనకి కనిపించేది స్పిల్వే. ఈ స్పిల్వే అనేది ఏంటి, అసలు ఈ స్పిల్వే తర్వాత మెయిన్ డ్యామ్ ఎక్కడ నిర్మాణం జరుగుతుంది, అసలు ఈ రెండిటికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి వంటి విషయాలు మనం ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకుందామండి. అసలు పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక మెయిన్ డ్యామ్ ఉంటుంది. ఆ మెయిన్ డ్యామ్ ఎక్కడ ఉంటుందంటే మనం చూస్తున్నాం కదా, ఈ స్పిల్వేకి ఎడ్జ్లో ఉన్నటువంటి హిల్, ఆ హిల్ తర్వాత మెయిన్ డ్యామ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ మెయిన్ డ్యామ్ అనేది మనం అవతల చూస్తున్నటువంటి హిల్ ఏదైతే కట్ అయినటువంటి హిల్ ఏరియా కనిపిస్తుందో అక్కడి వరకు కూడా మెయిన్ డ్యామ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అక్కడ మెయిన్ డ్యామ్ ఏంటి, అసలు ఈ స్పిల్వే ఏంటి అనే అంశాలు మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ మెయిన్ డ్యామ్ అనేది కేవలం నీటిని నిలుపుదల చేయడానికి మాత్రమే. అంటే గేట్లు పెట్టి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసేటువంటి సహజమైనటువంటి డ్యామ్స్ ఏవైతే చూస్తూ ఉంటామో అటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఎందుకంటే గోదావరి అక్కడ ఉండేటువంటి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఆ రకమైనటువంటి వాతావరణం లేదు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఒక స్పిల్వే అనేదాన్ని డిజైన్ చేశారు. ఇక్కడ మనం ఒకసారి ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకున్నట్లయితే కెమెరా ఇటువైపుగా మనం ఒకసారి మూవ్ చేస్తే అసలు ఇప్పుడు మనం ఈ స్పిల్వే దగ్గర ఏదైతే గోదావరి ప్రవాహం చూస్తున్నామో, ఇంతకు ముందు ఇక్కడ ఎలాంటి ప్రవాహం అనేది ఉండేది కాదు. పూర్తిగా మెయిన్ డ్యామ్ వెళ్ళేటువంటి ప్లేస్లో మాత్రమే ఈ ప్రవాహం అనేది ఉండేది. అయితే ఇక్కడ ఈ స్పిల్వే ప్లేస్లో ఒక డ్యామ్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీన్ని స్పిల్వే అంటారు. ఇక్కడ స్పిల్వేకి పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దాన్ని అప్రోచ్ వాటర్ అంటారు. కాస్త కెమెరా మనం అటువైపు చూపించినట్లయితే ఆ కొండల మధ్య నుంచి వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో స్పిల్వే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఇటువైపు డైవర్ట్ చేయబడినటువంటి వాటర్, అక్కడ మనం కొంత రాక్ ఫార్మేషన్స్ కూడా చూస్తున్నాం. వాటన్నిటిని గైడ్ బండ్స్ అంటారన్నమాట. అంటే ఇంతకు ముందు ఇటు వాటర్ లేదు, ఇక్కడికి వాటర్ని డైవర్ట్ చేయాలి కాబట్టి గైడ్ బండ్ అంటే వాటర్ని గైడ్ చేసింది టువర్డ్స్ స్పిల్వే మీదుగా. ఈ స్పిల్వేకి వచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉందో, ఈ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని అప్రోచ్ ఛానల్ అంటారు. అంటే స్పిల్వేకి అప్రోచ్ అయినటువంటి ఛానల్ అన్నమాట. అది వాటర్ని అప్రోచ్ చేసేటువంటి ఛానల్. ఇక ఈ స్పిల్వే కింద నుంచి మనం వెళ్తున్నటువంటి వాటర్ని చూస్తే దీన్ని స్పిల్ ఛానల్ అంటారన్నమాట. ఈ స్పిల్వే నుంచి దిగువకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం, పోలవరం మెయిన్ డ్యామ్ అనేది forty five point seven two హైట్లో అక్కడ నీటిని నిలుపుదల చేస్తారు. ఆ లెవెల్లో హైట్లో వాటర్ ఒకసారి రిజర్వ్ చేసిన తర్వాత ఎక్సెస్ వాటర్ వచ్చిన దాన్ని స్పిల్వే మీదుగా స్పిల్వే గుండా కిందకు రిలీజ్ చేస్తారు. అంటే గోదావరి రెగ్యులర్గా వెళ్ళేటువంటి ప్రవాహం ఏదైతే ఉంటుందో ఆ ప్రవాహ పరివాహక మార్గంలోకి కలుస్తుంది. అది ఒక పర్పస్. ఇక రెండో పర్పస్ చూసినట్లయితే దిగువన ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో two forty two T M C of water need అనేది ఉంది. దాన్ని కూడా ఈ స్పిల్వే నుంచి ఇస్తారన్నమాట. అంటే గోదావరి దిగువన అవసరమైనటువంటి నీటి అవసరాలు ఏవైతే ఉంటాయో స్పిల్వే ద్వారా అటు two forty two T M C water అనేది రిలీజ్ చేస్తారు. ఇక ఈ స్పిల్వేలో మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది, గోదావరి నది అనగానే చాలా తీవ్రమైనటువంటి వరదలు వస్తాయి. వరద ప్రవాహాన్ని తట్టుకోగలగాలి. కానీ గతంలో ఎప్పుడూ కూడా గోదావరి నదిలో చూడని స్థాయిలో వరదలు వచ్చినా కూడా తట్టుకునేటువంటి సామర్థ్యం స్పిల్వేకు ఉంది. థర్టీ సిక్స్ ల్యాక్స్ ఆఫ్ క్యూసెక్స్ వాటర్ని హ్యాండిల్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగిన స్థాయిలో ఈ స్పిల్వేని ఇక్కడ నిర్మించారు. దీనికి సంబంధించినటువంటి గేట్స్ని మనం చూసినట్లయితే చాలా భారీ గేట్స్ ఉంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు seventy two percent of Polavaram works మేము కంప్లీట్ చేసాము, remaining twenty eight percent complete చేసినట్లయితే డ్యామ్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని చెప్పేవారు. దానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం ఈ స్పిల్వేకి మధ్యలో ఉన్నటువంటి రాక్ అంటే కొండ, చాలా పెద్ద కొండలో ఆ ప్రాంతాలన్నిటినీ కూడా చదును చేసి వాటర్ ప్రవహించడానికి అవసరమైనటువంటి కాంక్రీట్ స్ట్రక్చర్స్ని అక్కడి నుంచి తరలించారన్నమాట. అంటే అది బ్లాస్టింగ్ ప్రాసెస్ అవన్నీ కూడా చాలా కీలకమైనవి, అవన్నీ ఆ రోజుల్లో కంప్లీట్ చేసినవే. ఆ తర్వాత ఈ స్పిల్వే నిర్మాణం అనేది కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ స్పిల్వేకి సంబంధించినటువంటి గేట్స్ని ఫిక్స్ చేయడం కూడా మనం చూసాం. మరోవైపు అటు మెయిన్ డ్యామ్కి సంబంధించినటువంటి ఆల్టర్నేటివ్ మెజర్స్ని కూడా ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చాలా వేగంగా చేశారు. అసలు అటువైపు జరిగినటువంటి వర్క్స్ అంటే అనే అంశాన్ని మనం చూస్తే మెయిన్ డ్యామ్ మనం చెప్పుకున్నాం forty five point seven two హైట్లో అక్కడ లెవెల్లో అంటే వాటర్ని నిలుపుదల చేయడానికి అరౌండ్ ఫిఫ్టీ త్రీ మీటర్స్ హైట్లో ఒక డ్యామ్ అనేది నిర్మాణం అవుతుంది. ఆ డ్యామ్ కింద నుంచి వాటర్ లీకేజ్ అంటే సీపేజ్ అవ్వకుండా ఉండడానికి, ఆ కింద ఉండేటువంటి శాండ్ పార్టికల్స్ కూడా దిగువకు కొట్టుకుపోకుండా ఉండడానికి, ఎందుకంటే అలా కొట్టుకుపోయినట్లయితే డ్యామ్ యొక్క ఫౌండేషన్ స్ట్రక్చర్ అనేది వీకెన్ అవుతుందన్నమాట. సో అటువంటి ప్రమాదం లేకుండా ఉండడానికి ఒక కర్టెన్ లేయర్ అంటే కిందకి భూమి పొరల లోపలికి ఒక డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని ఆ రోజుల్లో ఆలోచన చేశారు. అందులో భాగంగా అక్కడ డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఎగువన ఒక కాఫర్ డ్యామ్ కట్టారు. మనం అక్కడ చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్నది ఎగువన ఉన్నటువంటి కాఫర్ డ్యామ్. ఆ కాఫర్ డ్యామ్కి తర్వాత కనిపిస్తున్నది డయాఫ్రమ్ వాల్. ఇప్పుడు ప్రెసెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్యామేజ్ అయినటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో దానికి కొంచెం హైట్లో పైన మరొక డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర అంచనాలతో ఈ డయాఫ్రమ్ వాల్ వర్క్స్ అనేవి స్టార్ట్ చేశారన్నమాట. అంటే గడిచిన కొద్ది సంవత్సరాలుగా పోలవరం మెయిన్ డ్యామ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన అవాంతరాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలగించారు. సో ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉండడాన్ని చూస్తున్నాం. అట్ the same time ఆ పైన ఉన్నటువంటి ఎగువన ఉన్న కాఫర్ వాల్ ఏదైతే ఉందో, కాఫర్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ కాఫర్ డ్యామ్ కూడా సుమారు ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి దానికి దిగువన రాళ్లతోటి ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ను కూడా ఫామ్ చేశారు. అంటే అది వీకెన్ అవ్వకూడదు అన్నమాట. రేపటి రోజున ఫ్లడ్స్ వచ్చినా ఏమొచ్చినా అది తట్టుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని దానికి కల్పిస్తున్నారు. దీంతో పాటు దిగువన ఒక కాఫర్ డ్యామ్ ఉంది. సో ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ వర్క్స్ అనేవి వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ స్పిల్వే అనేది ఆల్రెడీ పూర్తయింది. సో మెయిన్ డ్యామ్ వర్క్స్ కూడా పూర్తయినట్లయితే పూర్తి స్థాయిలో ఇంజనీరింగ్ వర్క్స్, పోలవరం ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ అనేవి పూర్తవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ రెండు మరొక రెండు అంశాలు ఏంటంటే రైట్ సైడ్ అంటే కృష్ణా రివర్ బేసిన్కి తరలించడానికి అవసరమైనటువంటి రైట్ మెయిన్ కెనాల్, అటువైపు చూసినట్లయితే లెఫ్ట్ మెయిన్ కెనాల్ అంటారు, టువర్డ్స్ వైజాగ్ ఒక కెనాల్ వస్తుంది. ఈ రెండు కెనాల్స్ కూడా చాలా కీలకమైనవి. ముఖ్యంగా సాగునీటితో పాటు తాగునీటిని అందించేటువంటి రెండు కెనాల్స్ ఇవి. రైట్ మెయిన్ కెనాల్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే పూర్తిగా సాగునీటి అవసరాల కోసం నీటిని తరలించడానికి డిజైన్ చేశారు. కృష్ణా రివర్కి గోదావరి నదీ జలాలని అనుసంధానం చేసేటువంటి ప్రాజెక్ట్. ఇక లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే విశాఖపట్నం సిటీ వరకు, విశాఖపట్నం సిటీతో పాటు మధ్యలో ఉన్నటువంటి కొన్ని వందల గ్రామాలకు తాగునీటి అవసరాలను తీర్చడం, అట్ the same time సాగునీటి అవసరాలను తీర్చడం, మరీ ముఖ్యంగా ఇండస్ట్రియల్ అవసరాలు అంటే పారిశ్రామిక అవసరాల కోసం అవసరమైన నీటిని కూడా గోదావరి నది నుంచి తరలిస్తారు. సో ఇక్కడ ఒక అపోహ ఉంది చాలామందికి, ఇంత పెద్ద ఎత్తున నీటిని వినియోగిస్తూ ఉన్నారు, సో దిగువన గోదావరి నదిలో నీరు మిగలదా అనేటువంటి అభద్రతా భావం కూడా చాలామంది క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే గోదావరి నదిలో కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు అనేది ఏటా దిగువకు వెళుతూ ఉంటుంది. అందులో చాలా లిటిల్ అమౌంట్ ఆఫ్ వాటర్ని మాత్రమే ఇక్కడ ప్రిజర్వ్ చేస్తున్నారు. అంటే సంర పరిరక్షించుకుంటున్నాం మనం. నదీ జలాలు ఏవైతే వృధాగా పోతున్నాయో వాటిని ఒక చోట పరిరక్షించుకుని వాటిని చాలా సమర్థంగా మీనింగ్ఫుల్గా మనం వాడుకునేటువంటి ప్రాజెక్టుగా పోలవరం ప్రాజెక్ట్ ఉంది. అందులో భాగంగా అవసరమైనటువంటి ప్రతి ఒక్క చర్యను తీసుకుంటున్నారు. మరోవైపు బనకచర్లకు లింక్ చేసే విధంగా అక్కడ ఉండే టనల్స్, ఇప్పుడు మనం ఏదైతే రైట్ మెయిన్ కెనాల్ అన్నామో అక్కడ ఉండే టనల్స్ను కూడా వెడల్పు చేస్తున్నారు. ఇలాంటి చర్యలన్నీ చేపట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి పోలవరాన్ని ఒక జీవనాడిగా మార్చే ప్రయత్నాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. రానున్న రెండేళ్లలో పోలవరం ప్రాజెక్ట్కి సంబంధించిన ఇంజనీరింగ్ పనులు అనేవి పూర్తవుతాయనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.